హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత పలకరిస్తున్నాను కదా. పండుగ సెలవులకు ఊరు వెళ్ళి అటు తిరిగి ఇటు తిరిగి హడావిడిలో వీడియోస్ చేసేంత అవకాశం కూడా లేకుండా అలా అలా జరిగిపోయిందండి. ఆ సెలవుల్లోనే నాన్న తరఫు గృహప్రవేశ వేడుకకి హాజరయ్యాం. చాలా సరదాగా, చాలా సంతోషంగా. ఎందుకు అనుకుంటున్నారా? family అంతా, అత్తయ్యలు, వాళ్ళ పిల్లలు, cousins అందరం కలిసి ఒకే బస్సులో జర్నీ చేస్తూ హ్యాపీగా చేరుకున్నాం. అది కూడా 14 గంటలు జర్నీ చేసిన ఘనత మాకే దక్కిందండి. ఏంటి షాక్ అయ్యారా? 14 గంటలు జర్నీ చేశారా హైదరాబాద్కి అని? అవునండి, మార్నింగ్ జర్నీ. ఒకసారి లంచ్కి, ఒకసారి టిఫిన్కి, ఒకసారి టీకి, ఇలా స్నాక్స్కి ఆగుతూ వెళ్తే 14 గంటలు జర్నీ చేసాం. అక్కడికి వెళ్ళాక అసలు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది తెలుసా? యాత్రలకి వెళ్ళి వచ్చారా అని అడిగారు అందరినీ. ఎంత దూరం వెళ్ళి సెటిల్ అయినా అందరూ ఇక్కడ వాళ్ళేనండి. గోదావరి వాళ్ళు అంటే ఆ మాత్రం ఎటకారం ఉంటుందిగా. ఏ ఇంట్లో అయినా నట్టింట్లో ఆడపిల్ల గజ్జలు కట్టుకుని పరికిణి ఓని కానీ పట్టు చీర కానీ కట్టుకుని తిరుగుతుంటే భలే అందంగా ఉంటుంది కదండి. చిన్నపిల్ల అయితే పట్టు పరికిణి. ఏం మాట్లాడుతున్నావు, ఆడపిల్లకి గృహప్రవేశానికి సంబంధం ఏంటి అనేగా. ఆగండి ఆగండి, ఎక్కడికే వస్తున్నా. ఇంటికి ఒక్క ఆడపిల్ల ఉంటేనే అంత అందంగా ఉంటే మా family అంతా ఆడపిల్లలే అండి. మా నానమ్మకి నలుగురు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు. మా నాన్నే చిన్న. నానమ్మకి నలుగురు ఆడపిల్లలు ఉన్నట్టు ప్రతి ఆడపిల్లకి ఇద్దరేసి ముగ్గురేసి ఆడపిల్లలు. నాన్నకి పెదనాన్నకి ఒక్కో ఆడపిల్ల. ఇంతవరకు కథ బానే ఉంది. కానీ వాళ్ళ పిల్లలకు కూడా ఎక్కువ శాతం ఆడపిల్లలే, ఇద్దరేసి ఆడపిల్లలు ఉన్న వాళ్ళే ఎక్కువ. ఇలా ఆడపిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళకు పుట్టిన పిల్లలు, ఈ ఆడపిల్లల సంస్థానం అంతా కలిసి ఎక్కడికైనా సరే చిన్న ఫంక్షన్ అయితే ఒక 100 మంది మేమే ఉంటామండి. బయట వాళ్ళు కూడా పిలవక్కర్లేదు. మేమంతా ఎక్కడున్నా ఓ పండుగల సందడి సందడిగా ఉంటుంది. ఎప్పుడూ ఇన్ఫర్మేషన్ వీడియోసే కాకుండా అప్పుడప్పుడు మీతో ఇంటరాక్టింగ్ వీడియోస్ కూడా చేయాలి అనిపించింది. అందుకే ఈ వ్లాగ్ చేస్తున్నా.
హాయ్.
అనండి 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 అనండి. ఇది ఓన్లీ షార్ట్, ఇది ఓన్లీ షార్ట్. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ట్రెండ్ మారుతూ ఉంది. ట్రెండ్కి తగ్గట్టుగా కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉన్నాయి. అది కిచెన్లో అయినా బెడ్రూమ్స్లో అయినా హ్యాపీగా కొత్త వెరైటీస్, అంటే కబ్బోర్డ్స్ దగ్గర నుంచి వంటగదిలో ర్యాక్స్ వరకు అన్నింటిలోనూ కూడా కొంచెం వెరైటీగా అనిపించింది. చాలా బాగా డిజైన్ చేసుకున్నారు. ఇంతకీ గృహప్రవేశం ఎవరితో చెప్పలేదు కదా, మా పెద్ద మేనత్త మనవరాలదండి. అసలు వాళ్ళ స్టిల్స్ లాస్ట్లో చూపిస్తాలండి.
దానికి వచ్చారు. దాని పొలానికి ఇవాళ 30-40 లక్షలు వస్తాయి. 40 లక్షలు వస్తాయి మా ఊళ్ళో పొలానికి.
వింటున్నారు కదా, మా వాళ్ళు ఎప్పుడు గ్యాదర్ అయినా ఏ ఊళ్ళో ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరికి ఎలాంటి పెళ్ళిళ్ళు తీసుకురావచ్చు, పెళ్లి సంబంధాలు మాత్రం భలే కుదురుస్తారండి మా అత్తయ్యలో. మనసుకు తోచింది, మంచి అనిపించింది ఏదైనా కడుపులో పొరపాటును కూడా దాచుకోరు. అవే మాకు వచ్చాయనుకోండి. ఈ గృహప్రవేశానికి సంబంధించిన ఒక షార్ట్ని రిలీజ్ చేశాను ఒక 5 days back. ఎవరో కమెంట్ పెట్టారు, ఇది family పార్టీలా లేదండి, ఓల్డ్ ఏజ్ హోమ్లా ఉంది అని. చాలా నవ్వుకున్నాను. చాలా సంవత్సరాలుగా చాలా కష్టపడి జీవితంతో పోరాడి మరీ పిల్లల్ని హ్యాపీగా సెటిల్ చేసుకున్నారు మా అత్తయ్యలు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఫ్యామిలీయే గృహప్రవేశం చేసుకున్న family. శ్వేత, శివ, వాళ్ళ బుజ్జి పాప అషిక.
Congratulations both of you. ఇక్కడ మీరు చూస్తున్న ఈ గ్యాంగ్లో చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు కదా, ఈ తక్కువ మంది ఒక జస్ట్ పోర్షన్ మాత్రమే. మా cousins అండి, అత్తయ్యల కూతుళ్ళు. చెప్పానుగా ఆడపిల్లల సంతానం బాగా ఎక్కువని. మూడో అత్తయ్య ఇద్దరు ఆడపిల్లలు, నాలుగో అత్తయ్య ఇద్దరు ఆడపిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళు. మా వాళ్ళందరినీ ఎప్పుడూ కెమెరా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయలేదు, ఎన్ని ఫ్యామిలీ ఫంక్షన్స్ జరిగినా కూడా. ఎందుకు ఈసారి సరదాగా మీకు కూడా చూపించాలి అనిపించింది. అంతేనా, చూపించాక మాట్లాడాలనిపిస్తుంది కదా. వాళ్ళు ఏదో సరదాగా మాట్లాడారు, ఒకసారి వినేయండి మీరు కూడా.
అలా కాదు, వీళ్ళందరూ మా cousins అండి. మా మేనత్ కూతురు చాలా మంది, ఇది సగమే ఉంది ఇక్కడ, మిగిలిన ఫ్రేమ్ చాలా ఉంటది. ఎందుకు ఇక్కడ విషయం ఏంటంటే మా వాళ్ళ గురించి ఏం మాట్లాడతారో తెలుసుకోవాలి. నా ఛానల్ గురించి అసలు మీకు ఏమనిపించింది ఒక మాట చెప్పండి. అలా కాదు, అసలు యూస్ఫుల్ వేస్ట్ అది ఒక మాట చెప్పండి చాలు.
యూస్ఫుల్. మా ఫ్యామిలీలో ఎవరు బయటకు రారు, ఇది బయటకు వచ్చి బాగా చేస్తుంది, మాకు నచ్చింది.
అబ్బా,
చాలు.
అయ్యో ఉండవే.
అవును నిజమే కదా. నువ్వు చెప్పేప్పుడు నేను
అలా కాదు. మా ఝాన్సీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి చెప్పండి మా వాళ్ళు చాలు.
మేము ఎలా కనుక్కుంటాం?
ఓకే, లైక్ చేసి సబ్స్క్రైబ్ టు acchateluguaadapilla.
నువ్వు చెప్పు.
ఆ మధ్యలో ఉన్న మ్యాచింగ్ కప్లే ఈ ఇంటి ఓనర్. ఆ రోజే మా శ్వేత పుట్టినరోజు కూడా. సో పనిలో పని బర్త్డే సెలబ్రేషన్స్ కూడా కానిచ్చేసాం. ఇక్కడ ఒక ఫన్ ఫ్యాక్టర్ గుర్తొచ్చింది. మొత్తం అందరిలోనూ బాగా టాలెస్ట్ గర్ల్ మా శ్వేత. ఇది ఇప్పుడే ఎంత పొడుగుంది, దీనికి ఇంత పొడుగంటి మొగుడిని ఎక్కడి నుంచి తీసుకురావాలి అనేవాళ్ళు మా వాళ్ళంతా. అంతకు మించిన హైట్ ఉన్న శివ దొరికాడు.
అమ్మో ఇంకో పాట ఏదైనా పాడండి రోయ్.
పాడుకొని కొంచెం పాడండి.
పాండయ్యే రండి మా లోపలికి రండి.
చెప్పకూడదు.
మరి అసలు
ఓయ్, మీరు ఏదో మిస్.
అది పెట్టలే, తీయన్నారండి.
అది వీడియో
నెక్స్ట్ మళ్ళీ ఆడపిల్లల బర్త్డేలు వస్తాయి కదా, అది ఆలోచిస్తారు.
అదే కదా.
ఏ ఫోటో తీయండి,
ఎవరు తీయట్లేదా?
ఇది ఎత్తేస్తుంది. 4 8 వదిలేసావు శివ, అదొక్కటి బాగాలేదు. ఏ సూపర్.
అనయ్య, నువ్వు ఫోన్ తీస్తే మా పెద్దనే కనిపిస్తాడు. మీ ఇష్టం, మీరు ఎలా మాట్లాడినా యాజ్ it ఈస్గా పెట్టేస్తాను.
దీనికి ఏదో ఒకటి పెడతా ఉంటది కదా.
ఇప్పుడు ఓపెన్ అమ్మా అందరూ ఒకసారి చేతులు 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 ఓపెన్ అమ్మా.
హాయ్ అని చెప్పాలంట.
జనానికి, ప్రపంచానికి, ప్రపంచానికి ఫోన్ కాదు.
ఈ రోజుల్లో మరి 28, 30.
ఈ రోజుల్లో ఎవరికి వైట్ హెయిర్ ఉండదండి, మనం తప్ప.
ఓకే, అలా అంటున్నావు, ఆ లెక్క వచ్చావా నువ్వు?
మనం తెచ్చుకునే కలర్లేక బోల్డ్ చెప్పండి. మీరు చెప్పండి శివ, అమ్మమ్మలానే ఉన్నావా? అయ్యో, పెద్దోళ్ళు పిల్ల పిల్లల తరాలు అంటారు చూసారా, ఇందుకేనేమోనండి మాకు అంటే మేము అమ్మమ్మలు అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు అందులో. వరసకండోయ్, వయసు కాదు. సో ఈ సింపుల్ వ్లాగ్లో మా family మెంబర్స్ అందరినీ మీకు చూపించానని అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.